మూడు వేల ఏడు వందల అడుగుల ఎత్తులోని ఈ కొండపై ఎలా ఆ కాలంలో ఇంత అద్భుతంగా నిర్మాణాలు కట్టారో ఇప్పటికీ పెద్ద ఆశ్చర్యమే.
వెంకటగిరి దుర్గం ఎక్కువ భాగం కూలిపోయి, కూలిన గోడలు, కొన్ని అవశేషాలు మాత్రమే మిగిలినా దాగి ఉన్న చరిత్ర మాత్రం అపారమైనది.
Summit.
నేటికి మూడు వేల ఏడు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ దుర్గం ట్రెక్కర్లకు ఒక అద్భుతమైన గమ్యం. ఎత్తు పెరుగుతున్న కొద్దీ తెరచుకుంటున్న ప్రకృతి సౌందర్యం.
వెంకటగిరి దుర్గం అద్భుతమైన చరిత్ర రాబోయే ఎపిసోడ్స్లో రియల్ పిక్స్తో
వెంకటగిరి వైభవాన్ని మీ ముందుకు తీసుకురావటానికి Venkatagiri Vibes channel like, share చేయండి.